श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
ఒకసారి ఏం జరిగిందంటే, బాలా పాటిల్ శ్రాద్ధం వచ్చింది. అన్నం అవి వండి సిద్ధంగా ఉన్నాయి. ఇక వడ్డించటమే తరువాయి. వచ్చే జనాన్ని అంచనా వేసి వంటలు తయారు చేశారు. కానీ చూడగా అనుకున్న వారికంటే మూడింతలు జనం వచ్చారు. నేవాస్కర్ భార్య చాలా ఆందోళన పడింది. ఇప్పుడు ఆ అమర్యాద పాలు పడకుండా ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుందా అని అత్తగారితో మెల్లగా వాపోయింది. ఆమె అత్తగారికి బాబాపై గొప్ప విశ్వాసం. మన సాయి సమర్థుల గొప్ప అండ ఉండగా మనకి ఎందుకు దిగులు, నీవు నిర్భయంగా ఉండు అని కోడలితో చెప్పి ఆమె పిడికెడు విభూదిని తీసుకుని వంటకాలున్న ప్రతి గిన్నెలో వేసి గిన్నెలను బట్టతో కప్పిపెట్టింది. ఇక సంతోషంగా వడ్డించు, గిన్నెలో నుండి ఎంత కావాలో తీసుకుని మరల మునుపటిలాగే బట్టను కప్పిపెట్టు. దీనిని బాగా గుర్తుంచుకో, ఇది సాయి యొక్క అన్నం, ఒక మెతుకైనా మనది కాదు కనుక అవమానం పాలు కాకుండా మనలను వారే రక్షిస్తారు. ఏ లోటు కలిగినా అది వారికే వర్తిస్తుంది అని చెప్పింది. అత్తగారి దృఢమైన నమ్మకానికి నిదర్శనంగా కోడలికి చక్కటి అనుభవమైంది. ఏ ఇబ్బంది కలగకుండా బంధువులు అతిథులు భోజనం చేశారు. వచ్చిన వారందరూ భోజనం చేశారు. అంతా యథావిధిగా బాగా జరిగిపోయింది. అయినా అన్నం మాత్రం ఇంకా గిన్నెలలో మిగిలి ఉంది. విభూతికి ఇటువంటి ప్రభావం ఉంది. ఇది సత్పురుషులకు సహజం. భక్తులు వారి వారి మనోభావాలను బట్టి అనుభవాలను పొందుతారు. విభూది మహిమను గానం చేస్తుంటే నేవాస్కర్ యొక్క భక్తి విశేషానికి సంబంధించిన మరొక కథ గుర్తుకు వచ్చింది. దానిని వినండి. అయితే ఇది ఇప్పటి విషయానికి విభిన్నమైనదా అని అనుమానం. అయితే అవని గాని సందర్భానుసారంగా చెబుతాను అని నిశ్చయించుకొని ఆ కథను ఇక్కడ చెబుతాను. ఇది సందర్భం కాదు అని అనిపిస్తే శ్రోతలు క్షమించాలి. ఒకసారి షిరిడీ వాస్తవ్యుడైన రఘు పాటిల్ నేవాసుకు వెళ్ళి నేవాస్కర్ ఇంట్లో బస చేశాడు. ఒక రాత్రి పశువులను తాళ్లతో గుంజలకు కట్టి ఉండగా అకస్మాత్తుగా ఒక పాము కొట్టంలో ప్రవేశించి బుస కొట్టింది. బాగా పడగవిప్పి చక్కగా అక్కడ కూర్చుంది. ఆ పరిస్థితిని చూచి అందరికీ మతిపోయింది. పశువులు ప్రయత్నం చేసి విప్పుకుని పారిపోవడానికి గొడవ చేస్తున్నాయి. సాయియే ఆ రూపంలో ప్రకటమయ్యారని నేవాస్కర్కు దృఢమైన విశ్వాసం. పశువులను విప్పకపోతే వేరే ఉపాయం లేదు. ఎవరు అడుగైనా పాముపై పడితే అపాయం కాదు. దూరం నుండి ఆ పామును చూచి నేవాస్కర్కు ఆనందం కలిగింది. శరీరమంతా పులకాంకితమైంది.
సాష్టాంగ ప్రణామం చేశాడు. సాయి యొక్క కృపాదృష్టి పాము రూపంలో వచ్చిందని తలచి పాము కోసం ఒక గిన్నె నిండా పాలు తెచ్చిపెట్టాడు. ఆ పాటిల్ మనోభావం ఎంతటి దృఢమైనదో అతని మనసులో అనుమాత్రమైన భీతి కలగలేదు. సరికదా పాముతో ఏమన్నాడో శ్రోతలు వినండి. బాబా, ఎందుకు బుస్ బుస్ అంటున్నావు? మమ్మల్ని భయపెట్టాలని చూస్తున్నావా ఏమి? ఇదిగో పాల గిన్నె, నిశ్చింతగా తాగు, దీనిని సేవించు. చిన్న గిన్నెడు పాలు ఏం సరిపోతాయని పెద్ద గిన్నె నిండా పాలు తెచ్చి నిర్భయంగా దాని ముందు ఉంచాడు. భయాలన్నీ మనసులోనే భావనల వలనే. పాల గిన్నెను పాము వద్ద ఉంచి తను వెళ్ళి మరీ దగ్గరగా కాక దూరంగానూ కాక మునుపటి స్థలంలో కూర్చున్నాడు. అతని ముఖంలో పాముపై ఉత్సాహం కనిపించింది. పాము ఇంట్లోకి ప్రవేశించటం భయపడాల్సిన విషయం. అందరి మనసులు ఒకేలా ఉంటాయా? ఆ ఆపద ఎలా తొలగుతుందా అని అందరూ ఆందోళన పడ్డారు. బయటకు పోవటానికి భయం. పాముగాని ఇంట్లోకి దూరిందా ఇక బయటికి రావటం కష్టం. అందుకని అందరూ దాని మీదే కన్నేసి కూర్చున్నారు. అయినా పాము తృప్తి చెంది అందరి దృష్టి తప్పించుకొని ఎటువైపు వెళ్ళిపోయిందో తెలియలేదు. అందరికీ ఆశ్చర్యం కలిగింది. కొట్టమంతా వెదికినా దాని ఆచూకీ అసలు దొరకలేదు. అందరి మనసులు కుదుటపడ్డాయి. కానీ నేవాస్కర్ మనసులో బాధ. కొట్టంలోకి ప్రవేశించినప్పుడు కనిపించినట్లుగా వెళ్ళేటప్పుడు కూడా కనిపించి ఉంటే బాగుండేది అని అతని బాధ. బాలాకు ఇద్దరు భార్యలు, పుత్రులు చిన్నవారు. నేవాసా నుండి అప్పుడప్పుడు బాబా దర్శనానికి వచ్చేవారు. బాబా వారిద్దరికీ చీరలు, రవికలు కొని ఆశీస్సులతో ఇచ్చేవారు. ఇలాంటి భక్తుడు బాల. ఈ సచ్చరిత్రలోని మార్గం సరళమైనది. ఈ సాయి సచ్చరిత్ర పారాయణ ఎక్కడెక్కడ జరుగుతుందో అక్కడ ద్వారకామాయి మరియు సాయిబాబా కూడా నిశ్చయంగా ప్రకటమవుతారు. అక్కడే గోదావరి తీరం, అక్కడే సమీపంలో షిరిడీ క్షేత్రం, అక్కడే ధునిలో సహా సాయి ఉండి స్మరించినంత మాత్రాన కష్టాలను తీరుస్తారు. సాయి చరిత్రను పారాయణ చేసే చోట సాయి ఎల్లప్పుడూ నివసిస్తుంటారు. భక్తిపూర్వకంగా చరిత్రావర్తన చేస్తే సాయిబాబా ప్రసన్నులవుతారు. ఆనందఘనులైన సాయిని స్మరిస్తే చాలు, అనుదినం వారి నామాన్ని జపిస్తే చాలు. కఠినమైన ధ్యాన ధారణాది ఇతర జపతప సాధనలేవి అవసరం లేదు. సాయి చరణాలయందు భక్తితో, దృఢ విశ్వాసంతో వారి విభూతిని నిత్యం నియమంగా ధరించి సేవించిన వారి మనసులోని కోరికలు తీరుతాయి. ధర్మార్థ కామ మోక్షాది నాలుగు పురుషార్థాలను సాధించి కృతార్థులవుతారు.
స్వార్థం మరియు పరమార్థ విషయాలలోని గుహ్యార్థాలన్నీ స్పష్టంగా తెలుస్తాయి. మహాపాపాలు, ప్రబల పాతకాలు, ఉపపాతకాలు మొదలైనవన్నీ విభూది స్పర్శతో నిర్మూలనమై అంతర్బాహ్య పరిశుద్ధత లభిస్తుంది. ఈ విభూది ధారణలోని మహిమ భక్తులకు తెలుసు. శ్రోతలకు కూడా శుభం కలగాలని వివరంగా వర్ణించాను. వివరంగా వర్ణించానని చెప్పటం సబబు కాదు. ఎందుకంటే స్వయంగా నాకు కూడా విభూది మహిమ యథార్థంగా తెలియదు. అయినా శ్రోతల శ్రేయస్సు కొరకు సంక్షిప్తంగా వర్ణించడమైనది. శ్రోతలకు ఇదే నా ప్రార్థన. సాయిబాబాకు వందనం చేసి తమ తమ అనుభవాలను తెలుసుకోండి. ఈ నా మాటను వినండి. ఇక్కడ తర్కంతో పనిలేదు. దృఢమైన పూజ్యభావం అవసరం. బుద్ధి చాపల్యం పనికిరాదు. పరమ శ్రద్ధ అవసరం. శ్రద్ధావిహీనులకు, కేవలం వాదాలతో తర్కించే వారికి, విమర్శకులకు సత్పురుషుల బోధ లభించదు. పరిశుద్ధ భక్తిగల భావికులే జ్ఞానాన్ని పొందగలరు. ఈ కథలో హెచ్చుతగ్గులన్నీ సాయి ప్రేరితాలే అని తలచి దోష దృష్టి లేకుండా సాయి సచ్చరితను పఠించండి. ఈ విధంగా రసికులైన పాఠక బృందం పరమ దయాళువు ప్రేమమయులైన సాయిమూర్తిని మనసులలో స్థాపించుకొని నిత్యం స్మరించుకోండి. ఎక్కడ షిరిడి, ఎక్కడ గోవా. గోవాలో జరిగిన దొంగతనాన్ని మొత్తం సాయి వివరంగా చెప్పే కథ తరువాత. సాయి చరణాలయందు మస్తకాన్ని ఉంచి శ్రద్ధగా శ్రవణం చేయండని హేమాడ్ పంతు మనస్ఫూర్తిగా శ్రోతలకు అతి వినయంగా మనవి చేసుకుంటున్నాడు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంత్ విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో చికిత్సా ఖండనం విభూది మండనం అను 35వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సాయి నాథార్పణమస్తు. శుభం భవతు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।